అందరికీ నమస్కారం అండి. ఓం నమో వెంకటేశాయ నమః. నేనైతే సప్త శనివారాల వ్రతాన్ని ఆచరిస్తున్నానండి. నాకు ఫస్ట్ వీక్ అనేది కంప్లీట్ అయిపోయింది. ఫస్ట్ ఆల్రెడీ ఫస్ట్ టైం చేశాను. లాస్ట్ ఇయర్ నేను స్టార్ట్ చేశాను. ఇది సెకండ్ టైం అన్నది మళ్ళీ స్టార్ట్ చేశాను. కార్తీక మాసంలో చేస్తే చాలా విశిష్టమైన ఫలితం అన్నది కలుగుతుంది. కలియుగంలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారి అనుగ్రహం పొందడానికి ఈ వ్రతం ఆచరించడం అతి తేలికైన మార్గం అండి. ఈ వ్రతం ఆచరించిన వెంటనే ఎటువంటి కష్టాలైనా తీరిపోతాయి. సాక్షాత్తు శ్రీమన్నారాయణ చే అనుగ్రహించబడిన ఈ వ్రతం ఆచరించడం చాలా సులభం అండి. చాలా తేలికైన పద్ధతి కూడా చేసుకోవచ్చు కూడా, సింపుల్గా కూడా. ఈ వ్రతాన్ని ఎవరైనా ఎప్పుడైనా సరే ఆచరించవచ్చు. ఆర్థిక బాధలు కానీ, ఆరోగ్య బాధలు కానీ, మరి ఏ ఇతర కారణాల వల్లైనా కానీ మనకి మనశ్శాంతి లేనప్పుడు ఈ వ్రతం ఆచరించినదే తడవుగా అన్ని కష్టాలు తీరిపోతాయండి. అలాగే మీ ఇంట్లో ఏ శుభకార్యం తలపెట్టినా ఈ వ్రతం చేసుకోవచ్చు. ఉద్యోగ వ్యాపార నిమిత్తం కూడా ఈ వ్రతాన్ని మనం ఆచరించి ఎంతో అద్భుతమైన ఫలితాలను అయితే మనం పొందవచ్చండి. ఈ వ్రతాన్ని ముందు ఎప్పుడైనా సరే ఆచరించవచ్చు. ప్రత్యేకించి మార్గశిర కానీ, మాఘమాసం కానీ, కార్తీక మాసంలో కానీ, పౌర్ణమి, పంచమి, సప్తమి, ఏకాదశి తిథులు, శ్రవణ అలాగే స్వాతి నక్షత్రం అందు కానీ ఈ రోజుల్లో ఆచరించిన మిక్కిలి అంటే ఎక్కువ ఫలితం అన్నది మనకు దక్కుతుంది. ఉదయం కానీ సాయంత్రం కానీ ఈ వ్రతాన్ని మనం ఆచరించవచ్చు. ఈ వ్రతము ఈ సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామి అనుగ్రహించగా స్వామివారిని మనం చేసిన వారికి చాలా మంచి ఫలితాలు అన్నవి కలిగాయండి. స్వామివారి పూజ ఏడు వారాలు మనం చేస్తే చాలా మంచిది. మనకి మూడు వారాలు అడ్డంకి రాకుండా పోనీ రెండు వారాలైనా సరే అడ్డంకి రాకుండా మనం స్టార్ట్ చేయాలన్నమాట. మొదటి వారం చేశాక అడ్డంకి వస్తే మాత్రం అది సరిపోదండి, మళ్ళీ ఫస్ట్ నుంచి స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. వీలైనంత వరకు మీరు బంధుమిత్రులందరినీ కూడా పిలుచుకొని ఈ పూజ అనేది చేసుకుంటే చాలా మంచిది. ముందుగా ఈ వ్రతం చేసుకునే ప్రదేశాన్ని మనం శుభ్రం చేసుకోవాలి. తర్వాత మండపాన్ని ఏర్పాటు చేసుకోవాలి. అంటే ఒక పీటని ఏర్పాటు చేసుకొని వేరుగా, లేదు మీకు పూజా మందిరంలో ప్లేస్ ఉందనుకుంటే అక్కడైనా చేసుకోవచ్చండి. లేదు ప్లేస్ లేదు వారు మీకు ప్లేస్ ఎక్కడ ఉంటే ఆ ప్లేస్లో ఒక పీటని ఏర్పాటు చేసుకొని ముందుగా వెంకటేశ్వర స్వామి పటమును ఉంచుకోవాలండి. శ్రీదేవి భూదేవి విగ్రహాలు అంటే మనం స్వామివారికి ఇరువైపులా కూడా స్వామివారు అమ్మవార్లు అనేవి ఉంటారు, కొలువై ఉంటారు కదా, అలాంటి ఫోటోని మనం పూజలు అన్నది ఉంచుకుంటే చాలా మంచిది. స్వామివారి ప్రతిమ కానీ లేదా రూపాయి బిల్లని కానీ ఉంచుకోవచ్చు. అంటే మీకు ఫోటో లేనప్పుడు ఇలాంటివి పెట్టుకోవచ్చు అండి, లేదంటే చిన్న విగ్రహం ఉన్నా పెట్టుకోవచ్చు. తర్వాత కలసాన్ని మనం స్థాపించుకోవాలి. అంటే కలసంలో కొబ్బరికాయ అవి పెట్టి స్వామి మనం దేవతల్ని ఆహ్వానిస్తాం కాబట్టి తప్పకుండా కలస స్థాపన అన్నది చేసుకోవాలండి.
శ్రీ సత్యనారాయణ స్వామి వారి వ్రతం ఎలా చేసుకుంటామో అలాగే మనం ఈ పూజ అన్నది చేసుకోవాలన్నమాట. ఏడు స్వామి ఏడు వారాలు వ్రతం అన్నది ప్రతి వారము వ్రతంతో సమానం అండి. మనకి సత్యనారాయణ వ్రతం అన్నది ఒక్కసారి మాత్రమే చేసుకుంటాము. ఇది సప్త శనివారాల వ్రతం అంటే ఏడు వారాల పాటు మనం వ్రతాన్ని చేసుకున్నంత ఫలితం మనకి చాలా బాగా దక్కుతుంది. నవగ్రహాలను అష్టదిక్పాలను కూడా ఆహ్వానించాలండి. ముందుగా పసుపు వినాయకుని కూడా పూజించి వ్రతమును నిర్విఘ్నంగా చేయాలండి. అయితే మనం అతి భక్తి శ్రద్ధలతో చేసిన వారింటికి శ్రీనివాసుడే స్వయంగా బంధు రూపంలో కానీ, అతిథి రూపంలో కానీ, క్రిమి కీటక రూపంలో కానీ, జంతువుల రూపంలో కానీ వచ్చి ప్రసాదాన్ని తప్పకుండా స్వీకరిస్తారంట. ఆ స్వామివారే సెలవిచ్చారు. ప్రతి కథ పూర్తవగానే ఈ మనం ఇది పూజ చేసుకునేటప్పుడు బుక్లో మూడు కథలు ఉంటాయండి. ఆ మూడు కథలు తప్పనిసరిగా చదువుకోవాలండి. ప్రతి కథకు పూర్తవగానే ఒక కొబ్బరికాయను నివేదించండి. లేదు మాకు అంతగా చేసుకోలేము, అన్ని కొబ్బరికాయలు సమర్పించలేము అనుకునేవారు మూడు కథలు పూర్తయిన తర్వాత కొబ్బరికాయని మీరు కొట్టవలసి ఉంటుంది. అలాగే అరటి పండ్లను కూడా మీరు స్వామివారికి పెట్టాలండి. ఏడు అనే సంఖ్య అంటే చాలా ఇష్టం స్వామివారికి. ఏడు అరటి పండ్లు కానీ, అలాగే నల్ల ద్రాక్ష అంటే కూడా చాలా ఇష్టము. అంటే శనీశ్వరుడికి కూడా కలిపి పూజ చేస్తాం కాబట్టి నల్ల ద్రాక్షను కూడా మీరు స్వామివారికి నివేదించితే చాలా శ్రేష్టమండి. మీరు అలాగే గోవిందనామాలు, అమ్మవారి అష్టోత్తరాలు కూడా తప్పకుండా ఈ పూజలో చదువుకోవాలండి. స్వామివారిని గోవి గోవిందనామాలు చదువుకుంటూ మనం బిల్వ దళాలు కానీ, లేదంటే స్వామివారికి ఇష్టమైన తులసి దళాలు కానీ ఆ అష్టోత్తరం చదువుకునేటప్పుడు స్వామివారికి సమర్పిస్తే చాలా చాలా మంచిదండి. అలాగే అమ్మవారి మనం అష్టోత్తరం చదువుకునేటప్పుడు అమ్మవారి చిన్న విగ్రహం కానీ కాయిన్ కానీ పెట్టుకొని కుంకుమ పూజ చేస్తూ కూడా అమ్మవారికి అష్టోత్తరం చదువుకుంటే ఎంతో ఫలితం అనేది మీకు తప్పకుండా కలుగుతుందండి. సాక్షాత్తు శ్రీ స్వామివారే సెలవిచ్చిన మరొక విశేషం ఏంటంటే ఎటువంటి కష్టమైనా కలిగినా సరే తప్పకుండా ప్రతి ఒక్కరూ ఈ పూజని ఆచరించి ఫలితాన్ని అయితే పొందమని స్వామివారే సెలవిచ్చారండి. పూజలో మర్చిపోకుండా మనం పిండి దీపాలు అన్నవి ఏడు పిండి దీపాలు పెట్టుకుంటే చాలా మంచిదండి. వీలు కాకపోతే రెండు పిండి దీపాలైనా సరే స్వామివారికి మనం ఏడు ఒత్తులు వేసి స్వామివారికి పూజ అన్నది చేసుకోవాల్సి ఉంటుంది ప్రతి వారము కూడా. అలాగే చిమ్మిలి ఉండలు, నల్ల నువ్వులు ఉంటాయి కదా, నల్ల నువ్వులు బెల్లం కలిపేసి ఉండలుగా చేసి స్వామివారికి ఏడు అనే సంఖ్య చాలా శ్రేష్టం కాబట్టి ఏడు చిమ్మిలి ఉండలు, అలాగే మనం చలిమిడి దీపం, చలిమిడి దీపము, అలాగే చలిమిడి ఉండలు ఏడు ఉండలైనా లేదంటే ఒక పెద్ద లడ్డులాగైనా ఉండలాగా చేసుకొని మనం స్వామివారికి వడపప్పు పానకం అన్నది కూడా తప్పకుండా స్వామివారికి నివేదించాలండి. ఇవి మాత్రం తప్పకుండా స్వామివారికి పెట్టాల్సిన ప్ర ప్రసాదాలు అనమాట. ఇవి కాకుండా మీకు ఎంత చేతనైతే అలా మీరు స్వీట్ కానీ, ఏదైనా పరమాన్నం కానీ, లేదు గారెలు కానీ, ఇంకేమన్నా వీలుంటే అవైనా పెట్టుకోవచ్చు. స్వామివారికి మనం ఎంత శ్రద్ధగా చేశామన్నదే ముఖ్యం. ఒకటి మనందరం గుర్తుంచుకోవాలండి, మనం ఎంత కష్టాలున్నా విస్ విశ్వమంతటిలో ఆ స్వామివారికి తెలిసినట్టుగా మరెవ్వరికీ తెలియవు. కావున దయ ఉంచి ప్రార్థించి సంకల్పించి వ్రతమాచరిస్తే తప్పక మనోసిద్ధి నెరవేరుతుందండి. అన్ని కష్టాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అలాగే స్వామివారి అనుగ్రహం కలుగుతుంది. నేను నెక్స్ట్ వచ్చే వీడియోస్లో ఎలా పూజ చేసుకోవాలి అన్నది కూడా మీకు షేర్ చేస్తాను. మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఓం నమో వెంకటేశాయ నమః అని కామెంట్ చేయండి. Thank you for watching friends.